ఎందుకు అంత భయపడుతున్నారు నేను చూసి?
లేదు సార్, మా దోస్తులు చెప్పింది అంత బయట వాళ్ళు చుట్టుముట్టు నాకు చెప్పేటోళ్ళే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అంటే చెడు చెప్పేటోళ్ళు, మంచి చెప్పేవాళ్ళు కంటే చెడు చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు చెప్పడం వల్ల అంత నాశనం అయిపోయింది. వీళ్ళకి వచ్చి అడిగేటోడిని, ఇట్లా ఎందుకు అన్నారు, అట్లా ఎందుకు అన్నారు, ప్రతి ఒక్క మాట వాళ్ళు చెప్పిందంతా ఇక్కడ అడుగుతాను. వాళ్ళకి ఎదిరించి చెప్పలేకపోయినా ఎప్పుడు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి చెప్పాలంటే ప్రతి ఒక్కరు చెప్పాలి, ఎందుకు చెప్తారు ఎందుకు అని.
ఉమ్, ఉమ్,
వాళ్ళు చెప్పిందని నేను చెప్పేది ఉండే, వాళ్ళు నా కోసమే కదా చేసేది, మా అక్క నా గురించి చేస్తుంది, మా అమ్మ నా గురించి చేస్తుంది, మీరెందుకు మధ్యలో మాట్లాడుతున్నారు ఒక చిన్న మాట అనలేకపోయినా వీళ్ళకి వచ్చి సతాస్తుంది నా మాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా ప్రతి ఒక్క మాట ఏమంటారు, వాళ్ళకి వినేవాడు ఒక మాట అంటే అయిపోయేదానికి నేను వీళ్ళకి వచ్చి రాత్రంతా తాగి మాట్లాడేది, తాగి మాట్లాడేది, తాగి ఉర్రేది, అదే చేస్తుంది. వాళ్ళకి అందుకే పోయాను.
ఉమ్. మరి అట్లా ఉండద్దు కదా.
అవును సార్,
మనల్ని చూస్తే ఒకరికి సంతోషం, హ్యాపీగా, ఒకరికి ప్రశాంతత కలవాలి కానీ మనల్ని చూస్తే ఒకరికి భయము, ఒకరికి చికాకు, ఒకరికి కోపం రావద్దు కదా.
అవును సార్.
మనల్ని చూస్తే సంతోషంగా అనిపించాలి కానీ మనల్ని చూసి వాళ్ళు బాధపడడం, వాళ్ళు ఇబ్బంది పడడం.
ఇప్పుడు సంతోషంగా కలగాలి, కనీసం కనీసం మాట్లాడడానికైనా ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు మాట్లాడడానికి కూడా అసహించుకుంటట్టు అయిపోయింది.
ఉమ్,
అది లేకుండా ఇప్పుడు ప్రతి మంచిది ఇప్పుడు చేస్తుంది కూడా నాకు మంచిగా ఉంది ప్రతిదాన్ని.
ఉమ్. దానికి కారణం మనమే కదా.
అవును సార్, నేనే సార్.
ఉమ్? అట్లా ఒక తల్లి కొడుకుని చూస్తే ఎంత ఆనందపడాలా,
నా కొడుకు నా దగ్గరికి వచ్చింది కానీ సంతోషపడాలి.
ఎంత సంతోషపడాలా? కొడుకు పుట్టినప్పుడు ఎంత సంతోషపడతారు? నీకున్నారా పిల్లలు?
నా కొడుకు ఒక బిడ్డ ఉంది సార్,
ఆ, కొడుకు పుట్టినప్పుడు సంతోషపడలే?
ఫుల్ చాలా సంతోషపడ్డా సార్,
ఉమ్, మరి ఇప్పుడు ఆమె సంతోషపడాలా, ఆమె బాధపడుతున్నది?
బాగా పడుతుంది.
మరి అలాంటి పరిస్థితి ఎందుకు ఏర్- ఏర్పడ్డది?
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి మొత్తం మార్చేస్తారు సార్, మళ్ళీ ఆ పరిస్థితి మొత్తం మార్చేస్తారు సార్.
ఉమ్? ఒక తల్లి కొడుకుని చూసే భయపడుతున్నది అంటే అది ఎంత ఘోరం, ఎంత భయంకరం అది.
చాలా దూరం, చాలా భయం సార్ అది.
అంత స్థాయికి తీసుకొని వచ్చేసినాం, ఆ స్థాయికి తీసుకొని వచ్చేసినాం.
అవును అవును సార్, ఆ స్థాయికి నేనే తీసుకొచ్చాను.
ఉమ్,
ఎందుకంటే ఆ చెప్పుడు మాటల వల్లనే ఇవన్నీ పోయింది నాకు.
ఉమ్.
సగం తాగడం
చెప్పేవాళ్ళు చాలా మంచిగా కూడా చెప్తారు. తల్లి మంచిగా చెప్పలే విషయాలు, మీ మిస్సెస్ చెప్పలే విషయాలు, మీ అక్క చెప్పలే, మరి వాళ్ళే ఎందుకు వినలేదు?
చెప్పింది వాళ్ళు చెప్పిన చెప్పారు.
వాళ్ళు మంచిగా చెప్పిండ్రు కదా, మరి మంచిగా చెప్పిన తర్వాత వాళ్ళే వినాలి కదా.
అంటే వీళ్ళు ఎక్కువ ఇలా పనులలో బిజీగా ఉంటారు, ఇలా పనులలో బిజీ ఇలా పనులలో బిజీగా ఉంటారు ఎక్కువ మా అక్క కానీ అమ్మ కానీ.
ఆ? ఆ. ఉమ్,
నేనేమో ఈ టైం దొరికిందంటే వీళ్ళతో కూర్చోవడం వల్ల అది అయింది.
ఉమ్,
మంచి చాలా మంచిగా ఉండే సార్. నేను ఇట్లా చెడిపోవడానికి వాళ్ళే కారణం.
ఉమ్,
బయట చిన్నదాన్ని కూడా పెద్ద చేసి చెప్పడని చెప్పు మాటలు, వాళ్ళ చెప్పుడు మాటలు నాకు కొంప కారు చేసుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చాలా బాధ అనిపించేది సార్.
ఉమ్.
మరి అలాంటి పరిస్థితికి కారణం మళ్ళా నువ్వు వాళ్ళు చెప్తాను వీళ్ళు చెప్తానంటే మంచి కూడా చెప్పిండ్రు, మంచి మంచి లేదు చెడు అయినావు మరి.
మంచి చెప్పిన విన్నారు సార్, చెడు ఏంది మంచి చెప్పిన ఏం లేదు, మంచి
మరి మరి వాళ్ళు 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 ఇప్పుడు పోయిన తర్వాత కూడా ప్రజలు లేరా బయట?
ఉన్నారు, చాలామంది ఉన్నారు.
చాలా మంది ప్రజలు ఉన్నారు కదా, చెప్తారు, అలాగనే చెప్తారు.
మంచి చెప్పే వాళ్ళు మాటలు పట్టించుకోలేకపోతున్నారు. ఇప్పుడు మంచి చెప్పకు
కాదు బయట పోతే మళ్ళీ ప్రపంచం అట్లనే ఉంటుంది, చెప్పే వాళ్ళు ఉంటారు, అన్నీ చేసే వాళ్ళు ఉంటారు. మళ్ళా అదే అంటావా, వాళ్ళు అట్లా చేసిండ్రు, వీళ్ళు ఇట్లా చేసిండ్రు, వాళ్ళు అటు పిలిచిండ్రు, వీళ్ళు ఇటు పిలిచిండ్రు అని?
లేదు సార్, అనను అనను సార్, ఆలోచిస్తారు.
ఎందుకను?
ఎందుకంటే ఏం చెప్తారు ఏం లేదని ఆలోచించుకొని దాన్ని బట్టి మార్గం ఎంచుకుంటాం. ఉట్టిన తొందరపాట్లు పడేదే మంచిగా ఉండదు. తొందరపడ్డానంటే మనకి
డిపో తెచ్చాక రెండు రోజుల ముందే స్టార్ట్ చేయి.
అర్థమైందా?
రెండు రోజుల మీద వాళ్ళు ఏం చెప్తారు ఏం లేదో రెండు నిమిషాలు ఆలోచించుకున్నాక నిర్ణయం తీసుకుంటాం. ముందు ముందే నిర్ణయం తీసుకుంటే నాకు కష్టం, నాకు కష్టం అయిపోతుంది. అంటే నా జీవితం ఇంకా వేస్ట్ అయిపోతుంది మొత్తానికి.
అదే అవి ఈ విషయాలలో మార్పు తీసుకురావడానికి ఏం చేసినావు ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ ఏం ఎవరు ఏం చేస్తారో కాన్సన్ట్రేషన్ పెట్టి మంచిగా చూస్తున్నాను. ఎవరు ఏం చెప్తారు ఏం లేని కరెక్ట్ విని వాళ్ళు ఏంది నిర్ణయం కరెక్టా కాదా అని దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటున్నాను. ముందు ముందు ఇంతకుముందుకు ఏంటంటే తొందరపాటు ఉండే, ఆ పోయి ధర్మం తీసుకునేది, ఆ ఇది తప్ప అయిందా అని చెప్పి మళ్ళీ పగిలిపోయినా పగిలిపోయింది అంటున్నాను. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఏం చెప్తారు ఏం లేదు ప్రతి ఒక్కదానికి నిర్ణయం తీసుకొని చూసి ఆలోచించుకుంటున్నాను. ఇంతకుముందు లేదు సార్ నాకు, నేను చూసి ఆలోచించి నిర్ణయం తీసుకున్నంత శక్తి లేదు. ఇక్కడ ఆ సంకల్పం వచ్చింది నాకు, చూసి నిర్ణయం తీసుకొని ఆలోచించుకుంటున్నాను.
కొన్ని టోటల్ చేయమని చెప్తే
ఇంతకుముందు అట్లా లేదు నా దగ్గర.
బయట చెప్పినా ఫాలో అవుతున్నా, పైన చెప్పినా
ఫాలో ఫాలో అయిపోతా సార్. కానీ మంచి మంచి చెప్పిన ఫాలో అవుతా సార్, మంచి చెప్పిన వాళ్ళే ఫాలో అవుతా.
మంచిగా ఫాలో అవుతున్నావా? ఎందుకంటే మనకు ప్రాబ్లం బయట ఫ్రెండ్స్ వాళ్ళ వీళ్ళ కాదు,
ఈయన రాసింది
నా వల్ల నా వల్ల నాకే ఉంది ప్రాబ్లం.
మన మైండే మన ప్రాబ్లం. మన మైండ్ మూలంగానే మనకు ప్రాబ్లం.
అవును సార్, నా మూలంగా నాకే ప్రాబ్లం.
ఎవరి మూలంగా? మన మైండ్ మూలంగా. మంచిగా మన మనసు మూలంగానే మనకు ప్రాబ్లం, మిగతా విషయాలతోటి కాదు ప్రాబ్లం.
మంచిది
మన మైండ్, మనసు, మైండ్ మంచిగా ఉంటే మనసు మంచిగా మనసు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం.
మన మనసు మనసు మంచిగా ఉంటుంది, మనం మంచిగా ఉంటాం.
అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆ మైండ్ను కంట్రోల్లో పెట్టుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి, మంచిగా చేసుకోవడానికి ఏం చేస్తున్నావు?
రోజు ధ్యానం మెడిటేషన్ చేస్తుంది సార్.
అదేంది
ఏం చేస్తున్నావు మెడిటేషన్లో?
మెడిటేషన్ స్టిక్ పెట్టేసి మొత్తం అంతా పెట్టి నా ఆలోచన నేను ఏం తప్పులు చేసినా ఆ తప్పుల దారులకు వెళ్ళకుండా, ఆ తప్పుల దారులు వెళ్ళకుండా ఆ తప్పుల దారులు వెళ్ళకుండా ఎట్లా సిలకడగా ఉండాలి, అసలు కరెక్ట్గా ఉండాలి.
వాడు ఎంత చేశాడు కాదు, మొత్తం కొట్టేశాడు. ఏంది కొట్టేశాడు, ఏముంది అది
ఎవరైనా చెప్పినా ఏమని ఏం ఆలోచిస్తున్నా ఏం లేదు, కరెక్ట్ చూసుకొని కరెక్ట్గా ఉండాలని చూసుకుంటాను
చెప్తా ఉండు ఉండు నిదానం నిదానం కానీ బిల్లు మనకి
మెడిటేషన్లో అది చేస్తున్నావా?
మెడిటేషన్.
ఈ మెడిసిన్స్ అన్నీ వచ్చినాయా?
మళ్ళీ మొత్తం పక్కన ఏమైనా సౌండ్ వచ్చినా పట్టించుకోకుండా నేను ధ్యానం చేసుకుంటూనే ఉన్నాను.
అంటే ధ్యానం అంటే ఏం చేస్తావు? ధ్యానం అంటే
మొత్తం తెలుసుకుంటున్నా సార్, నా గురించి నేను తెలుసుకుంటున్నాను.
ఏం తెలుసుకుంటున్నావు?
మళ్ళీ భగవంతుడి పైన భగవంతుని తెలుసుకుంటా, నా నేను తెలుసుకుంటున్నాను.
దీంట్లో ఉడిలివే లేదు కదా.
అంటే నీది నువ్వు భగవంతుని తలుసుకుంటావు లేకపోతే ఇంకేదో చేస్తూ ధ్యానంలో అది చెప్పలే.
శ్వాస పైన ధ్యాస పెట్టాలి.
ఏం చెప్పారు?
శ్వాస పైన ధ్యాస పెట్టాలి.
ఎందుకంటే నువ్వు నువ్వు తలుసుకునేది ఏమి ఉండదు, మైండ్ నువ్వు చెప్పినట్టు ఏమి వినదు. ముఖ్యంగా ఏంటిది ఇక్కడ, మైండ్ మనం చెప్తే వినదు, మన మాట వినదు.
వినదు, వినదు, వినదు,
వింటదా? ఒకసారి చెప్పు, ఒక రెండు నిమిషాలు నీ మైండ్ను ఆపమని చెప్పు, ఆలోచనలు ఆపమని చెప్పు.
ఎంత ఇప్పుడు వేసింది రెండు వేల చిల్లర అయిందా?
ఆపదు.
ఎందుకు అయింది?
ఎంత నీ వయసు ఇప్పుడు?
నాది thirty one sir.
Thirty one కదా. థర్టీ వన్ ఏజ్లో ఎప్పుడన్నా నీ మనసును ఒక రెండు నిమిషాలు ఆపమని చెప్పినావా?
నాలుగు వందల డెబ్బై ఐదు ప్లస్ నాలుగు వందల యాభై ఒకటి
ఆగిందా ఎప్పుడన్నా? ఒక నిమిషం ఆగిందా?
ఎప్పుడు ఆపదు, ఆలోచన కూడా ఎప్పుడు రాదు.
ఐదు వందల తొంభై ఒకటి
మరి అది ఆగదు, అది మన కంట్రోల్లో లేదు.
ప్లస్ అరవై ఒకటి
అర్థమైందా?
అరవై ఒకటి కాదు, ఆరు వందల పన్నెండు.
మన మైండ్ మన కంట్రోల్లో లేదు,
బొంత పెట్టి అరవై ఒక రూపాయలకి వస్తుందా ఒక ప్యాకెట్?
మనసు మన కంట్రోల్లో లేదు.
ఆరు వందల పన్నెండా?
నేను ఇట్లా ఆలోచన చేస్తా, నేను మంచి తీసేస్తా, చెడు తీసేస్తా, మంచి ఉంచుకుంటా, ఇవన్నీ చేయడానికి మన కంట్రోల్లో ఉండాలి కదా.
ఏం చేయను?
అదేమన్నా బీరువానా దాంట్లో నుండి అవసరం ఉన్నాయి తీసే, అవసరం ఉన్నాయి ఉంచుకొని మిగతా
చేసి పెట్టడానికి
వాడు
తీసేయడానికి
రాదు, అట్లా రాదు,
ఎందుకు అట్లా చేసినాడు?
కాదు కదా.
అట్లా రాదు,
ఉల్లి ఉల్లి
అదే బీరువా సూట్ కేసు కాదు కదా, దాంట్లో మంచి పెట్టుకుంటా చెడు తీసేస్తాను.
కాదు. అవును సార్.
మనసు మన కంట్రోల్లో లేదు, మన ఆధీనంలో లేదు,
మంచి మళ్ళీ మంచి అట్లనే
మనసు చాలా సున్నితమైంది.
మన సున్నితమైనది. మరి నేను మంచి పెట్టుకుంటా చెడు తీసి తీసుకుంటున్నా అంటే దీనికి అర్థం ఏంటిది?
ఇచ్చారా నువ్వు?
మనం ఇంకా నేర్చుకుంటున్నాం, ఇంకా నేర్చుకుంటున్నాం.
ఇచ్చి దాంట్లో ఉల్లి రాకి చెప్పండి మేడం.
నేర్చుకుంటున్నాం.
ఆల్రెడీ ఇప్పుడు ఇస్తున్నాడుగా, ఆల్రెడీ ఇప్పుడు ఇస్తున్నాడు
ఏం ఎట్లా నేర్చుకుంటాం?
అన్నీ తోడు.
కాబట్టి
మనసును అర్థం చేసుకోవాలంటున్నాం.
అయ్యాలా ఉల్లి కదా, అయితే ఇది ఒకటి
మనసును మనం అర్థం చేసుకున్నామా?
ఈ శ్వాస పైన ధ్యాస ఎక్కువ పెడితే
ఇదొకటే వేరే.
ఈ వ్యక్తిగత విషయం కదా, మేమేం చేయం సార్.
తెలుసుకోగలుగుతాం.
మరి నేను చేస్తున్నా, నేను అది ఆలోచన చేస్తున్నా, తలుచుకుంటున్నా, ఇవన్నీ మనం కాదు, మైండ్ చేస్తున్నది. దాని నుండే బయటికి రావాలి.
అది వేస్తే నీకే లాస్ట్ రా అని చెప్పు.
ఇప్పుడు
ఇది ఇప్పుడు ఆయన
దాని నుండే ఇప్పుడు ఈ
బయటికి రాదు,
చూస్తే ఎంత కోపడతాడు వాడు.
ప్రకృతి నువ్వు చెప్పినట్టు వింటదా?
వినదు,
మేము పెడతాం బుక్స్ బుక్
ఇప్పుడు వర్షం రమ్మంటే వస్తుందా?
రాదు,
బుక్ ఖచ్చితంగా పెడతాం.
ఇప్పుడు ఎండ రమ్మంటే వస్తుందా?
రాదు. అది ప్రకృతి పరంగా దాని కాలానికి అది నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
అది నడుచుకుంటూ పోతుంది. అలాగనే మన మైండ్ కూడా నడుచుకుంటూ పోతుంది. మనం చెప్పింది వినదు, మనం చెప్పింది.
వినదు.
సో ఏం చేయాలో మనం? దాని దానిది ఒక పని విధానం ఉంటుంది, దానికి ఒక అలవాటు ఉంటుంది, ఆ అలవాట్లు అది చేస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అర్థమైందా? సో మనం ఏం చేయాలి?
దాన్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళాలి.
మనం ఏం చేయాలా?
శ్వాస పైన ధ్యాస పెట్టి దాన్ని ఫాలో ఎట్లా చేయాలని ఆలోచించాలి.
జస్ట్ మనం అబ్జర్వ్ చేయాలి, అది ఏం చేస్తున్నది దాన్ని అబ్జర్వ్ చేయాలంతే.
ఎట్లా చేస్తుంది,
దాన్ని చూడాల. దాన్ని చూడాలంటే అదేడా చూస్తావు? శ్వాసనే చూడడం మనకు కుదరదు, ఇంకా అదేడా చూస్తాం?
దృష్టి ఒకటే పెట్టాలి.
మన శ్వాసనే వస్తూ పోతున్న శ్వాసని చూడడం అంటే మనకు కుదరదు.
కూరదు,
శ్వాస మనది, ముక్కు మనది, అన్ని మనే. దాన్ని ఒక నిమిషం చూడమంటే మనకు కుదురుతుందా?
కూరదు,
మరి మైండ్ని ఎట్లా చూస్తావు? పెద్ద పని చేస్తా అంటున్నావు, ఒక కిలో వజన్ ఎత్తుకో అంటే కుదరదు అంటున్నావు, కానీ ఒక టన్ను వజన్ లేపుతా అంటున్నావు, సాధ్యమా?
కాదు, సహజం కాదు సార్.
ఒక మీటర్ జంప్ చేయమంటే కుదరదు అంటున్నావు, కానీ వెయ్యి మీటర్ల జంప్ చేస్తా అంటున్నావు. సాధ్యమా?
కాదు కాదు సార్, సాధ్యం కాదు.
సాధ్యం కాదు కదా. అలాగా శ్వాసను చూడవయ్యా ఒక నిమిషం అంటేనేం కుదరదు అంటున్నావు, కానీ మైండ్ను కంట్రోల్ చేస్తా అంటున్నావు. ఎట్లా సాధ్యం?
దృష్టి పెడితే సార్, దాని మీద దాని మీద దృష్టి పెడితే ఏకాగ్రత.
అర్థమైందా? శ్వాస ఒక నిమిషం వస్తూ పోతున్న శ్వాసను చూడడం మనతోటి కాదు, అది మన శ్వాసనే. కానీ మైండ్ను మనసును అదుపులో పెట్టుకుంటాము అని చెప్తున్నాం. నేను బాగా సంకల్పం తీసుకున్నా, బాగా ఇది చేసినా అది చేసినా ఏం చేసినా సాధ్యం అది?
సాధ్యం కాదు.
సో మరి మనం ఇవన్నీ ఊహలా కాదా? ఇవన్నీ భ్రమలు.
కల్పితాలు.
ఇది మన ఒక ఊహ. నా మనసు నా అధీనంలో ఉంటుంది, నా మైండ్ నా కంట్రోల్లో ఉంటుంది, నేను చేస్తున్నా అనేది ఇవన్నీ ఊహగానాలు. మైండ్ అనేది బాడీ అనేది మాట ఏంటదా? సో అందుకే మన పని ఏంటిది? అబ్జర్వ్ చేయడం.
అబ్జర్వ్.
అది ఏం చేస్తున్నా దాన్ని అబ్జర్వ్. ఈ పని చేయొచ్చు, ఈ పని చేయొచ్చు.
ఓకే సార్,
దాంతో అది చూస్తుంది, నా ఓనర్ నన్ను చూస్తున్నాడు ఎప్పటికీ, నేనేమేమి ఆలోచన చేస్తున్నా నన్ను కనిపెడుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఈడేమేమో చేస్తున్నావు చూడట్లే సీసీటీవీలో అందరు చూస్తున్నారు సార్.
చూస్తున్నాను, అందరూ చూస్తున్నారు,
వాళ్ళు ఏం చేస్తాడు, ఈయన ఏం చేస్తున్నాడు, ఎటు పోతున్నాడు, ఎవరితో అన్నీ చూస్తున్నారుగా.
చూస్తున్నాను.
అలాగా నీ మైండ్ నువ్వు చూసుకోవాలి. నా మైండ్ ఏం ఆలోచన చేస్తున్నది, ఏమొస్తున్నాయి ఇప్పుడు, ఇది ఇట్లా. సో జస్ట్ అబ్జర్వ్ చేయడమే. అర్థమైందా? అట్లా శరీరం కూడా, శరీరం మన శరీరాన్ని కూడా, మిగతా ప్రపంచాన్ని తర్వాత సంగతి, ఈ రెండింటి పట్లనే మనకు పట్టులేదు. ఇది కావాలన్నదే చేస్తూ ఉంటాం. సో ఏ
డ్యూటీ ఉందా సార్ మీకు?
అర్థమైందా?
అర్థమైంది సార్.
సో అందుకనే ఇది మంచిగా, ఈ విషయం మంచిగా అర్థం చేసుకుంటే జీవితంలో మెల్లమెల్లగా మార్పు స్టార్ట్ అవుతుంది, పర్మనెంట్.
ప్రదీప్ పడుకున్నాడయా?
ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్ళగలుగుతాం. లేదు అంటే మన మైండ్కి మనం బానిసలం అవుతాము.
స్నానం చేశాడా?
ఎవరికి?
మన మైండ్కి మనం బాగుంది.
మన మైండ్ ఆధీనంలో మనం వెళ్ళిపోతాం. ఇక అది ఆడిస్తుంది, ఎట్లా పడితే అట్లా ఆడిస్తుంది. పిచ్చర్లో కొన్న మనకు తేడా ఏంటి తెలుసా? ఏంటి తేడా చెప్పు?
వాళ్ళు స్థిరంగా ఉండదు, వాళ్ళ మైండ్ స్థిరంగా ఉండదు.
ఎందుకు ఉండదు?
తికమక పెట్టుకుని అందుకే అట్లా చేస్తుంటారు వాళ్ళు.
పిచ్చోళ్ళు మైండ్ ఎట్లా చెప్తే అట్లా పటపట చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా నవ్వే ఆలోచన వచ్చింది, నవ్వుతూ ఉంటారు. మళ్ళీ ఏదన్నా ఏడిపే ఆలోచన వచ్చింది, ఏడుస్తూ ఉంటారు. అంటే మైండ్లో ఏది వస్తే అది బాడీ పైన రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది, బాడీలో కనిపిస్తూ ఉంటుంది.
రిపీట్
ఇప్పుడే నవ్వుతారు, ఇప్పుడే ఏడుస్తారు. ఎందుకు? మైండ్ అట్లా ఆడిస్తుంది.
మైండ్ అట్లా ఆడిస్తారు
మైండ్ అంటే మనం మైండ్ కంట్రోల్లో పోయినామనుకో మొత్తం, అది మనల్ని ఇక పిచ్చోళ్ళలాగా చేసి పడేస్తుంది,
టీచర్ లాగా.
పిచ్చోళ్ళని చేసి పడేస్తుంది, మ్యాడ్ అయిపోతుంది. సో అందుకనే దాని కంట్రోల్లో పోవద్దు, దాన్ని మన అధీనంలోకి తీసుకోవాలి మెల్లగా. సో దానికి మూలాన్ని ఏం పట్టుకోవాలి? శ్వాసను పట్టుకోవాలి.
సార్
శ్వాస ద్వారా దాని వరకు చేరుకోవచ్చు మెల్లమెల్లగా.
Yes sir.
అర్థమైందా?
Yes sir.
So అందుకనే మైండ్లో మార్పు జరగకుండా, మార్పు జరగదు. నువ్వు దీంట్లో ఎంత మెల్లమెల్లగా ముందుకెళ్ళగలిగితే అంత సాధ్యం, మార్పు చెందుతావు. లేదంటే కేవలం నేను నాకు పట్టున్నది సార్, నేను సంకల్పం తీసుకున్నా సార్, నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉన్నది, చాలా ప్రగాఢమైన నాకు శక్తి ఉన్నది, నాకు అన్ని అర్థమైనవి, ఇవన్నీ కేవలం మనసు మాటలే. మనసు మన ద్వారా మాట్లాడిస్తున్నది, దాన్ని అర్థం చేసుకోవాలి.
తెలిపిస్తుంది తెలిపిస్తుంది.
మనసు మన ద్వారా మాట్లాడిస్తున్నది. మనసు యొక్క ద్వారం ఏంటిది? మన నోరు.
నోరు, నాలుక, నోరు,
బయట మనసు దేని నుండి బయటకు వస్తుంది?
నాలుక
బాడీ ద్వారా బయటకు వస్తుంది, ఈ నోటి ద్వారా బయటకు వస్తుంది. సో మనల్ని ఆడిస్తూ ఉంటుంది. అర్థమైందా? అందుకనే మన మనసుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోటి?
మనసుతో
మందు మత్తుతోటి, తర్వాత మన మనసుతోటి ఫస్ట్. అది ఆడిస్తే లేకపోతే పిచ్చోళ్ళని చేసి పడేస్తుంది, మ్యాడ్ చేసి పడేస్తుంది.
కూర్చొని
సో అందుకనే చెప్పింది కరెక్ట్గా చేయాలి. మళ్ళీ నేను అది ఆలోచన చేస్తున్నా, నువ్వు మనం చెయ్యం,
అది చేపిస్తుంది
అది ఆటోమేటిక్ ప్రాసెస్, అది జరుగుతూ ఉంటుంది.
ఆటోమేటిక్
అది ఆటోమేటిక్ ప్రాసెస్ జరుగుతుంది, మనం కేవలం అబ్జర్వ్ చేయాలి. దాని విద్య ఇక్కడ నేర్పుతున్నాం, రెండు నెలలు ఉన్నాయి కాబట్టి అది మంచిగా ఇంకా ఉన్నన్ని రోజులు అది మంచిగా అర్థం చేసుకొని ఇక్కడ చేస్తూ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాక్టీస్ చేయాలి. నువ్వు చేయాలా, మీ ఇంట్లోతోటి చేపియాలి. చేపించినప్పుడు నీకు మార్పు కనిపిస్తుంది.
అంటే కంటిన్యూ లైన్ ఉండాలి.
కంటిన్యూ ఉండాలి. అర్థమైందా?
ఓకే సార్.
కంటిన్యూ ఉన్నప్పుడు మెల్లమెల్లగా మార్పు స్టార్ట్ అవుతుంది. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏం బాధపడాల్సిన అవసరం లేదు, గమనించవలసిన అవసరం, అలర్ట్ కావాల్సిన అవసరం. ఇక తప్పు జరగాలి, ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, కానీ ఇక ఇక ముందు ఆ రకంగా జరగదు అంతే.
తప్పు రాకుండా మళ్ళీ ఇక పైన తప్పు జరగకుండా చూసుకోవాలి.
ఇకపై అలర్ట్ ఉండాలి. ఇక ఎందుకంటే అది గతం అయిపోయింది, దాంట్లో నువ్వేమైనా చేయగలుగుతావా?
ముందు జాగ్రత్త.
మీ తల్లిని కొట్టి నువ్వు చేసినావు, అది ఎంత పెద్ద నేరం?
ఏం చేయదు, చాలా పెద్దది. భూమి మీద ఎవరు చేయరు అట్లా. భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవరు చేయరు. నన్ను చూసి
కొట్టడం కాదంటే వేసేయడానికి వెళ్ళా అంట.
ఏంది అది, ఎంత ఘోరం అది. అది మరక నువ్వే కొట్టింది కదా మరక, ఎంత డేంజర్ అది.
అయితే నేనే పోతున్నా.
ఆ రోజు విన్న తర్వాతనే అసలు ఆశ్చర్యం వేసింది. అర్థమైందా?
ఎస్ సార్,
ఇంతకుముందు చెప్పిన అర్థమైందా? బర్త్డేలో ఏం చెప్పినా ఏం చెప్పినా
అర్థమైంది. ఒకటే మనిషి పుట్టుకనే ఒక అద్భుతం
ఒక వరం. ఈ వరాన్ని దేనికో బానిసై దేన్నో మత్తులో కోల్పోవడం మంచిదా?
కాదు సార్.
ఇది వరం, చాలా పెద్ద వరం ఇది.
దేవుడిచ్చిన వరం,
అర్థమైందా? సో మనిషి మనిషి మనిషిలా ఉండాలి.
పెద్ద గిఫ్ట్ అని చెప్పారు.
మనిషి నేను మనిషి నేను ప్రూవ్ చేసుకోవాలా. మనిషి నేను మనిషి నేను ప్రూవ్ చేసుకోవాలా. కుక్క కుక్క నేను ప్రూవ్ చేసుకోదు.
మీరు చెప్పారు కదా సార్,
కుక్క కుక్కలాగానే ఉంటుంది జీవితాంతం, కానీ మనిషి కుక్క కావద్దు.
దేవుడు ఇచ్చిన గొప్ప గిఫ్టే మనిషి అని చెప్పారు మీరు చెప్పారు.
అర్థమైంది కదా నీకు చెప్పేది? అర్థమైంది, వినడం నేర్చుకో. మనిషి పశువు కావద్దు, పశువు మనిషి కాదు.
మంచిగా
ప్రయత్నం చేసినా దానికి అవకాశం లేదు, ఈ సృష్టి దానికి అవకాశం ఇయ్యలే.
కాలేదు
కానీ మనిషి పశువు కాకూడదు. అవుతున్నాడా లేదా?
అవుతుంది.
దేనికి దేనికి అవుతాడు? మందుకు అవుతాడు, మత్తుకు అవుతాడు, తప్పుడు అలవాట్లకు అవుతాడు,
తప్పుడు వ్యసనానికి
డబ్బుకు అవుతాడు, ధనానికి అవుతాడు, భూమికి అవుతాడు, సెక్స్కి అవుతాడు, అవుతాడా కదా?
అవుతుంది సార్.
సో ఇవన్నీ ఎటు దారి తీస్తాయి? మనిషిని మనిషి నుండి దూరం చేస్తాయి,
ఒక మనిషిని అసహించుకుంది
అంతేనా? అందుకనే మనం మనిషి ఇక పుట్టినాం కాబట్టి మనిషిలాగా ఉండడం, ఇది మన ఈ జీవితంలో దీన్ని, ఈ జీవితాన్ని ఏంటిది
లేదు.
మనిషిలాగా బతకాలి.
ప్రూవ్ చేసుకోవడం.
నేను మనిషిని.
ఎస్, ఇక అక్కడి నుండి దిగజాలదు, ఆ నుండి కిందికి వెళ్ళదు, ఏ పరిస్థితులలో కూడా కిందికి వెళ్ళదు. అర్థమైందా?
Yes sir.
So ఇది నువ్వు ఎంత ఇవన్నీ పాటిస్తూ, పంచశీలాలు పాటిస్తూ, పంచశీలాలు చెప్తున్నారు, ఏమేమి ఉన్నాయి పంచశీలాలు?
చెప్తున్నా సార్.
ఏంటి ఏంటి?
అబద్ధాలు ఆడనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. శ్వాసపైన ధ్యాస పెడతాను.
శ్వాసపైన దాస దేంట్లో ఎందుకు వస్తుంది?
కాదు కాదు సారీ, అబద్ధాలు ఆడనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అబద్ధాలు ఆడనని ప్రతిజ్ఞ చేస్తున్నావు, మందు మత్తు పదార్థాలు ప్రతిజ్ఞ చేస్తున్నావు, వ్యభిచారం చేయను,
మందు మత పదార్థాలు చేయించు ప్రతిజ్ఞ చేస్తున్నా. నేను వ్యభిచారం చేయాలని ప్రతిజ్ఞ చేస్తున్నా. ప్రాణాయామం చేయాలని ప్రతిజ్ఞ చేస్తున్నా.
దొంగతనం,
దొంగతనం దొంగతనం చేయాలని ప్రతిజ్ఞ చేస్తున్నా. ప్రాణాయామం చేయాలని ప్రతిజ్ఞ చేస్తున్నా.
ఇవి పాటిస్తూ ధ్యానం చేయాలి.
ఓకే,
అప్పుడు మనలో మార్పు వస్తుంది, ఈ జీవితానికి ఒక సార్థకత వస్తుంది, అర్థం ఉంటుంది.
అర్థం ఉంటుంది.
అర్థమైందా?
Yes sir.
So నువ్వు అవకాశం ఉంది కాబట్టి నీకు మళ్ళీ మళ్ళీ అది రిపీటెడ్గా చెప్తున్నా. సో ఉన్న అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకో. వాళ్ళు మీ వాళ్ళు ఎప్పుడు వస్తారో వచ్చిన తర్వాత తీసుకో. ఓకేనా?
Okay sir.